అవి రైతులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని వనపర్తి జిల్లా పెబ్బేరు, కొత్తకోట మండల రైతులు అభిప్రాయపడ్డారు. మూడోసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటికే 17వ విడత ప్రధానమంత్రి సమ్మాన్ నిధి యోజన నగదు తమ అకౌంట్లో జమ చేసిందని కంచిరావుపల్లి గ్రామానికి చెందిన రైతు వెంకటరామరెడ్డి చెప్పారు. రైతు నరోత్తం రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయన్నారు. కనీస మద్దతు ధర పెంచడం కిసాన్ సమ్మాన్ నిధి రైతులకు మేలు చేసే కార్యక్రమాలని చెప్పారు. కొత్తకోట గ్రామానికి చెందిన నరేంద్ర గౌడ్ మాట్లాడుతూ డీఏపీ ఎరువులపైన సబ్సిడీ ఇవ్వటం, మద్దతు ధరను పెంచడం రైతులకు ఉపయోగకరంగా ఉందని సంతోషం వ్యక్తం చేశారు.
ఈ భారత్ సర్కారు, కేంద్ర ప్రభుత్వము కిసాన్ సమ్మాన్ నిధి సంవత్సరానికి 6,000 అంటే 3 విడతలు వేస్తున్నారు. మొన్న 17వ విడత డబ్బులు అందినవి. తర్వాత ఈ కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు వేయడం రైతులకు చాలా ఉపయుక్తంగా ఉన్నది. తర్వాత ఈ మద్దతు ధర కూడా ప్రతి సీజన్లో పెంచినట్లే ఈ సంవత్సరం కూడా అన్ని పంటలకు మద్దతు ధర ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. 3,500 రూపాయలు ఒక ప్రతి మెట్రిక్ టన్నుకు ఈ పెట్రోకెమికల్ కంపెనీలకు సబ్సిడీ కింద అందిస్తున్నది. అలా ఏమి ఎరువులకు ఇబ్బంది రాకుండా, కొరత రాకుండా కూడా చూస్తూ ఈ సబ్సిడీ అందిస్తున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తున్న సబ్సిడీ రైతులకు బాగుంది. పిఎం కిసాన్ నిధులు ఇస్తున్నాడు కదా, అవి మూడు విడతలు ఇస్తున్నాడు 2000 లెక్కన. అవి రైతుల సన్నకారు రైతులకు కొంత చేదోడు వాదోడు అవుతుంది. దాన్నే 2 విడతలు చేసి అమౌంట్ను పెంచితే బాగుంటుందని రైతుల తరఫున నేను కోరుకుంటున్నాను. ప్రతి వ్యవసాయదారునికి మద్దతు ధర ప్రతి సంవత్సరం పెంచుతున్నందుకు బాగుంది. ఇది ఇట్లే కొనసాగితే బాగుంటుంది. నరేంద్ర మోడీ గారు చేస్తున్న వ్యవసాయదారులకు మంచి చేస్తున్నాడు కనుక కేంద్ర ప్రభుత్వము రైతు ప్రభుత్వంగా ముద్రపడుతుంది అని నా అభిప్రాయం.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు ఎంతో మేలు చేస్తూ గత 5-6 సంవత్సరాల నుండి కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తూ రైతులకు ఎంతో తోడ్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మరి ఒక ఎకరానికి ఫర్టిలైజర్ తీసుకోవాలంటే ఇప్పుడు ఉన్న కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీకి ప్రధానమంత్రి మోడీ గారు రైతులకు వెన్నంటే ఉండి రైతులకు ఎంతో మేలు చేస్తున్నారు. ప్రధానమంత్రి మన భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండడం రైతులు చేసుకున్న అదృష్టం, భారతదేశ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాను.
అదేవిధంగా భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా అధ్యక్ష బాధ్యత కూడా వహిస్తున్నాను. భారత ప్రభుత్వం అందిస్తున్న సహకారాన్ని చాలా మటుకు రైతులకు చాలా విధంగా ఆదుకుంటున్నారు. కిసాన్ సమ్మాన్ నిధి కింద వేస్తున్నారు. అదేవిధంగా ప్రతి రైతు కూడా పండించిన పంటకు మద్దతు ధరను ప్రకటించి ఎరువులను కూడా సబ్సిడీ మీద ప్రతి రైతు కూడా అందించే విధంగా భారత ప్రభుత్వం అందిస్తున్న ఈ సహకారానికి రైతులకు ఎంతో మేలు జరుగుతుంది.
నాకు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ప్రతి సంవత్సరము 3 విడతలుగా నాకు 6,000 రూపాయలు లబ్ధి చేకూరుతుంది. మొన్న మొన్ననే 17వ విడత.